ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ గారు మరి ఆశీస్సులతో, మరి గోవిందరెడ్డి కూడా మన ఆయన ఆశీస్సులతో డాక్టర్ సుధమ్మ గారికి రెండవసారి మరి ఎమ్మెల్యేగా ఎన్నిక చేసిన విధానం బట్టి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి పార్టీలో బలోపేతంగా మరి ప్రతి కార్యకర్త మరి పనిచేసి మరి నాయకులైతేనేమి కార్యకర్తలైతేనేమి మరి ఎంతో గొప్పగా మరి గతంలో కూడా మేము చేసినాము. మరి పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా మరి ఎంతో కార్యక్రమాలు చేసి ధర్నాలు చేసి మరి పార్టీ రూలింగ్ తెచ్చినాము. మరి తర్వాత కూడా ఇప్పుడు కూడా మరి కమలమనైతేమి శ్రీరామునైతేనేమి మరి గోవింద సారు ఎవరిని అభ్యర్థిని నిలబెట్టే కానీ మేము పనిచేసినాము. గతంలో కూడా చేసిన విధానం బట్టి ఇప్పుడు కూడా మరి ఘన విజయం సాధించేందుకు మేము కృషి చేస్తామని మరి ఈ యొక్క సుధమ్మకు మరి ఘన విజయముగా మరి మేము గెలిపిస్తామని కోరుకుంటున్నాము.
గోవిందరెడ్డి సార్ గారి సహకారంతో మన బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు సుధమ్మ మేడం గారికి ఆయన పట్టుదలగా ఆమెలో ఉన్న మంచి భావాలను బట్టి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పరుస్తూ మంచిగా తారతమ్యం అనేది లేకుండా కుల మతాలకు ఎక్కడనే కూడా తావు ఇవ్వకుండా అందరూ నా నియోజకవర్గ ప్రజలు నా వాళ్ళు, వాళ్ళు నేను ఒక కుటుంబ సభ్యురాలు అనే ఒక విధంగా ఆమె నడుచుకుంటూ ఈ నియోజకవర్గాన్ని మన గోవిందరెడ్డి సార్ గారి సహకారంతో ముందుకు మంచిగా నడిపించుకుంటూ అభివృద్ధి పరుస్తూ చాలా మంచిగా ఆమె పేరు ప్రతిష్టలు సంపాదించుకొని తిరిగి మళ్ళా ఆమెకు సీట్ రావడం అంటే ఆమెలో ఉండే ఒక నిజాయితీ నిబద్ధతను బట్టి తిరిగి గౌరవనీయులు మన సీఎం గారు టికెట్ కేటాయించడమైనది.
మన బద్వేల్ నియోజకవర్గానికి మన ఎంపీ గారి సహకారంతో, మన డీసీ గోవిందరెడ్డి సార్ గారి సహకారంతో మన బద్వేల్ ఎమ్మెల్యే సుధా మేడం గారికి రెండోసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మళ్ళీ అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మా మీద బాధ్యత వహించిన ధన్యవాదాలు తెలుపుతున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి తారతమ్యాలకు లేకుండా బ్రహ్మాండంగా మళ్ళీ కూడా బద్వేల్ నియోజకవర్గంలో సుధమ్మ గారిని బ్రహ్మాండంగా గెలిపించుకొని ఇంతకు ముందు కంటే ఇంకా డబుల్గా మెజారిటీ తెప్పించి ఇంకా ఇలాంటి పండుగ వాతావరణం క్రియేట్ చేసుకునే దానికి మా అందరికీ కష్టపడి పనిచేస్తామని అందరికీ నిరూపిస్తున్నాం.